అందరికీ నమస్కారం అండి. Bachi Rao AI cooking స్కూల్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో మీల్ మేకర్ పకోడీ తయారీ విధానము. ఇక్కడ మీల్ మేకర్ మనం బజార్లో దొరుకుతున్న మీల్ మేకర్ తీసుకుని వచ్చి దాన్ని మనం వేడి నీళ్ళలో వేసి ఒక నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఒకసారి వేసేసి 10 నిమిషాలు ఉండి తీసేయచ్చు. లేదంటే మీల్ మేకర్ వేసి స్టవ్ మీద పెట్టి ఒక 20 నిమిషాలు పెట్టి ఉడికించిన తర్వాత నీళ్ళన్నీ మనకి చిల్లులు వేసి నీళ్ళన్నీ వెళ్ళిపోతే కొంచెం గట్టిగా మెత్తగా పిండేసి మొత్తం నీళ్ళంతా లేకుండా గట్టిగా పిండి పక్కన పెట్టుకోవాలండి. ఇంత మరుగు నీళ్ళలో వేసైనా సరే నీళ్ళు వంచేసి చిల్లుపల్లిలో వేసి తర్వాత గట్టిగా పిండేయచ్చు. పక్కన పెట్టుకోండి మీల్ మేకర్. తర్వాత ఇలాగా మనకి అంటే బాగా మెత్తగా అయిపోతే మళ్ళీ పకోడీ చేసుకోవడానికి బాగోదు కాబట్టి బాగా మెత్తగా కాకుండా కొంచెంగా కొంచెం ఉండాలి. మరీ మెత్తగా ఉండదు, కొంచెం ఒక 10-15 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు మరిగిన నీళ్ళలో అయినా సరే పర్వాలేదు. స్టవ్ మీద అయితే 10-15 నిమిషాలు ఒక మీడియం దాంట్లో పెట్టుకుని చేసుకోండి. చేసిన తర్వాత అవన్నీ తీసి నీళ్ళు వారి చేసిన మీల్ మేకర్ ఉంటుంది కదా, ఆ నీళ్ళ మేకర్లో శనగపిండి, అందులోనే శనగపిండి వేసుకొని ఒక కప్పు శనగపిండికి ఒక 2 స్పూన్లు మీరు బియ్య పిండి అయినా వేసుకోవచ్చు, మొక్కజొన్న పిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండి ఏదో ఒకటి వేసిన దాంట్లోనే సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అది కాకుండా సన్నగా తరిగినటువంటి కొత్తిమీర, సన్నగా తరిగినటువంటి అల్లం, ఇవన్నీ అంటే అల్లం ఎప్పుడు వేసుకుంటారంటే పచ్చి ఉల్లిపాయలు అయితే అల్లం వేసుకోండి, ఉల్లిపాయలు వేసుకోకపోతే అల్లం వేసుకోండి. అల్లం వేసుకున్న ఉల్లిపాయలు అవసరం లేదు. వేసి అవన్నీ బాగా కొద్దిగా తగినంత ఉప్పు వేసి, కారం కూడా వేసి, కొద్దిగా మిరియాల పౌడర్ కూడా వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత నూనె బాగా నిండా చిన్న మూకుడు పెట్టుకుని దాని నిండా నూనె పోసుకొని, నూనె బాగా కాగిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక్కొక్కటి ఇలా పకోడీ మాదిరిగా వేసి, ఇలా పకోడీలా స్పూన్తో వేసుకోవడం, లేదంటే అరిటాకు మీద కాస్త నూనె రాసుకొని ఇలాగా మనం వడలాగా వేసుకుని అయినా సరే మీకు ఎలా ఇచ్చితే అలా వేసుకుని వేయించేసి తీసి ఒక ప్లేట్లో పెట్టుకుని, మళ్ళీ స్టవ్ మీద కొద్దిగా మూకుడు పెట్టుకుని అందులో కొద్దిగా వెన్నతో ఒక వెన్న వేసుకోండి లైట్గా, లేదా నూనె వేసుకోవచ్చు, వెన్న అయితే బాగుంది. వెన్న వేసుకుని దాంట్లోనే మనకి ఇప్పుడు ఈ పొడుగ్గా కొంచెం పచ్చిమిరపకాయలు 2-3 పచ్చిమిరపకాయలు పొడుగ్గా చేసి పచ్చిమిరపకాయలు వేసేసి, ఆ వేగిన పచ్చిమిరపకాయల్లోనే కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేసి మళ్ళీ ఇవి వేయించుకున్న దాంట్లో వేసి ఒకసారి పైకి కిందకి బాగా కలిపేసి ఇలా పల్లెల్లో పెట్టుకుని అలా మా అందరికీ కూడా వడ్డించండి. చాలా బాగుంటుంది. ఇష్టమైన నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసి రుచికరమైనటువంటి మీల్ మేకర్ పకోడీ అనేది తయారవుతుంది. ఇలాగా టొమాటో సాస్తోనో చిల్లీ సాస్తో మీకు ఎలా ఇష్టమైతే అలా తినచ్చు, లేదంటే అలా తిన్నా సరే బాగుంటుందండి, చాలా రుచిగా. సో అలా కాఫీతో కలిపి టీతో తాగితే చాలా బాగుంటుంది. సాయంకాలం స్నాక్స్కి టిఫిన్ కింద చాలా బాగుంది. గెస్ట్ వచ్చినా కూడా మనం పెట్టడానికి కూడా చాలా బాగుంది. ఈ వీడియో మీద నాకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోలు మీ ముందుకు వస్తాను. Thank you to all.